కొన్నిరోజులు హెజ్బొల్లా మిలిటెంట్ల స్థావరాలే లక్ష్యంగా దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ లెబనాన్లో భూతల దాడులకు సిద్ధమవుతుంది. ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ ఈ మేరకు సన్నద్ధం కావాలని తమ బలగాలకు సూచించారు. హెజ్బొల్లా బలగాలు ప్రయోగించిన రాకెట్లు ఇజ్రాయెల్ భూభాగంలో చాలా దూరం వరకు వచ్చినట్టు తెలిపారు. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దుల్లో ప్రాంతాల్లో పర్యటించిన ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ సరిహద్దుల్లో వైమానిక దాడులు చేసి IDF బలగాలు లెబనాన్లోకి వెళ్లేందుకు మార్గం సుగమం చేస్తామన్నారు. హెజ్బొల్లా లక్ష్యంగా భూతల దాడులకు సిద్ధంగా ఉండాలని సేనలకు సూచించారు. లెబనాన్లో బలమైన రాజకీయ శక్తిగా మారిన హెజ్బొల్లా ఇరాన్ మద్దతుతో బలమైన సైనిక శక్తిగా ఎదిగింది. ఇజ్రాయెల్ యుద్ధం గాజా నుంచి లెబనాన్కు విస్తరించనుందన్న వార్తలు పశ్చిమాసియాలో ఆందోళనలు మరింత పెంచాయి. కొన్ని రోజుల నుంచి హెజ్బొల్లా లక్ష్యంగా ఇజ్రాయెల్ చేసిన భీకర దాడుల్లో మృతుల సంఖ్య 615కు పెరిగింది. బుధవారం ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో 50 మందికి పైగా మరణించారు. ఈ పరిణామాల నేపథ్యంలో లెబనాన్లో ఉంటున్న తమ పౌరులను భారత్ అప్రమత్తం చేసింది. తక్షణం అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది.